ఆగస్టు పదిహేనవ తారీఖున ఒకటికి నాలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. Double iSmart, Mister Bachchan, Thangalaan ఆయ్ సినిమాల విడుదలతో తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లు కళకళలాడిపోతున్నాయి. చాన్నాళ్ల తర్వాత ఒకేసారి ఇన్ని సినిమాలు రిలీజ్ అవటం అన్నది ఈ మధ్య కాలంలో ఎప్పుడూ జరగలేదు. అందుకే సినీ ప్రేక్షకులు కూడా అలర్ట్ అయిపోయారు. ఒకేసారి ఒకే రోజు నాలుగు సినిమాలు వస్తున్నాయి కదా, వీటిలో ఏ సినిమాను ముందు చూద్దాం, ఏ సినిమా బాగుంటుంది, ఏ సినిమా ఎలా ఉండబోతోందంటూ ఇప్పటికే ప్రేక్షకులు ఓ అంచనాకు వచ్చేశారు కూడా. అయితే ప్రేక్షకుల అంచనాలు ఏ సినిమా ఎలా ఉంటుంది అన్న వివరాలను పక్కన పెడితే double ismart, mr bacchan సినిమాల గురించి ఎక్కువగా టాలీవుడ్లో చర్చ జరుగుతోంది. ఈ రెండు సినిమాల కేంద్రంగా తెలుగు సినీ ఇండస్ట్రీలో పెద్ద రచ్చ జరుగుతుంది. సినీ జర్నలిస్టులు, సోషల్ మీడియా రివ్యూవర్లు versus double iSmart, Mister Bachchan సినిమాల టీంలు అన్నట్టుగా ప్రస్తుతం పరిస్థితి మారిపోయింది. ఎందుకనో ఏమో కానీ ఈ రెండు సినిమాల టీంలు రివ్యూవర్లను తెగ తిట్టిపోస్తున్నారు. పని పాఠాలని పకోడీగాళ్ల మాటల్ని పట్టించుకోకండి అంటూ హీరో Ram Pothineni గారైతే పరుష పదజాలాన్ని వాడేశారు. మేము అద్భుతమైన బిర్యానీ వండాము, థియేటర్లకు వచ్చి దాన్ని టేస్ట్ చేయండి, ఆస్వాదించండి, అంతేకాని ఆల్రెడీ ఆ బిర్యానీని తినేసి వచ్చిన వాడిని ఎలా ఉంది అని అడక్కండి, పక్కోడి మాటలను అస్సలు నమ్మకండి, వాడికి నచ్చకపోతే మీకు నచ్చదని గ్యారంటీ లేదు కదా, అందుకే పక్కోడి మాటలను పట్టించుకోకుండా, గొట్టంగాళ్ళు చెప్పేది పట్టించుకోకుండా మా సినిమాను చూడనంటూ హీరో Ram Pothineni తెగ కామెంటారు. ఇక mr bacchan cinema hero Ravi Teja గారు కూడా తక్కువేమీ తినలేదు. చేతిలో సెల్ ఫోన్ ఉన్న ప్రతోడు ఇప్పుడు రివ్యూవర్లు అయిపోతున్నారంటూ యూట్యూబ్ జర్నలిస్టులను, సినీ జర్నలిస్టులను, సోషల్ మీడియాను తీవ్రంగా తప్పుపట్టారు. ఇక mr bacchan సినిమా దర్శకుడు harish shankar గారు అయితే సరే సరే, కొన్ని కొన్ని విషయాల్లో ఆయన వైఖరి కరెక్టే. సినీ గాసిప్పుల గురించి కానీ, ఎవరో ఏదో అన్నారంటూ ఊరు పేరు లేకుండా వార్తలు రాయటం గురించి కానీ ఆయన చేసే విమర్శలు నూటికి నూరు శాతం కరెక్టే. కానీ సినిమా రివ్యూవర్లను కూడా ఆయన తప్పుపట్టడం మాత్రం నిజంగా శోచనీయం. ఈ రోజుల్లో సోషల్ మీడియా వల్లే మంచి సినిమాలు, చిన్న సినిమాలు బతుకుతున్నాయి, జనాలకు రీచ్ అవుతున్నాయి. తమిళ్లో వచ్చిన మహారాజా సినిమా కేవలం సోషల్ మీడియా వల్లే తెలుగులో ఓ రేంజ్లో హిట్ అయింది. ఆ సినిమాను చూసిన ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో రియాక్ట్ అవ్వడంతో, ప్రశంసల వర్షం కురిపించడంతో తెలుగు వర్షన్ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సినీ ప్రేక్షకుల మైండ్ సెట్ మారడం వెనుక, కథా ప్రాధాన్యం ఉన్న సినిమాలను ప్రేక్షకులు ఇష్టపడటం వెనుక ఇదే సోషల్ మీడియా ప్రభావం చాలా చాలా ఉంది. అయితే ఇదంతా తెలిసి కూడా ఎందుకు రామ్ కానీ, రవితేజ గారు కానీ, harish shankar గారు కానీ పదే పదే సినీ జర్నలిస్టులపై, సోషల్ మీడియాపై విరుచుకుపడుతున్నారో అర్థం కావట్లేదు. ఓ మంచి సినిమా గురించి పనిగట్టుకు మరీ నెగిటివ్గా చెప్పినా కూడా ఆ సినిమా హిట్ కాకుండా పోదు, కలెక్షన్లను రాబట్టకుండా పోదు. అదే సమయంలో ఓ ఫ్లాప్ సినిమాకు మంచి రివ్యూలు ఇచ్చినా కూడా థియేటర్లు నిండుతాయన్న గ్యారెంటీ కూడా లేదు. రివ్యూవర్ల వల్ల ఓ మంచి సినిమా ఫ్లాప్ అయిన దాఖలాలు ఎక్కడా లేవు. అదే సమయంలో రివ్యూవర్ల వల్లనే, సోషల్ మీడియా వల్లనే ఓ చిన్న సినిమా, ఓ మంచి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. సినిమా కలెక్షన్లకు, రివ్యూవర్లకు, సోషల్ మీడియా ట్రోల్స్కు అసలు సంబంధమే లేదు. సబ్జెక్ట్ బాగుంటే ఎన్ని ట్రోల్స్ వచ్చినా, ఎన్ని నెగిటివ్ రివ్యూలు వచ్చినా కూడా ఎవ్వరూ పట్టించుకోరు. గతంలో ఇదే రవితేజ గారు హీరోగా నడిచిన ధమాకా సినిమా నిజానికి పెద్ద గొప్ప సినిమా ఏమీ కాదు.
జస్ట్ ఓకే అనిపించుకునే కథ. కానీ ఆ టైంలో పెద్దగా సినిమాలు లేకపోవడం, రవితేజ మార్కు ఎంటర్టైన్మెంట్, పాటలు అన్నీ కూడా ఆ సినిమాకు కలిసి వచ్చాయి. ఫలితంగా వంద కోట్ల రూపాయల మార్కును ఆ సినిమా చేరుకుంది. ఆ సినిమా విజయాన్ని ఏ రివ్యూవర్లు అయినా ఆపగలిగారా? అయినా రవితేజ గారు ఎందుకు ఇలా కామెంటుతున్నారో ఏమిటో. రవితేజ గారి గత మూడు సినిమాలు అటర్ ఫ్లాపులు. రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు, ఈగల్ ఈ మూడు సినిమాలు కూడా ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయాయి. దానికి సోషల్ మీడియా రివ్యూవర్లే కారణమని ఆయన భ్రమపడుతున్నారా, లేక నిజంగానే ఆ సినిమా కథల్లో లోపం ఉందా అన్నది రవితేజ గారు ఓసారి చెక్ చేసుకుంటే మంచిది. ఇక రామ్ పోతినేనిది కూడా సేమ్ టు సేమ్ అదే పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ismart shankar సినిమా తర్వాత ఆయనకు ఒక్కటంటే ఒక్క హిట్ కూడా లేదు. ismart shankar సినిమా తర్వాత రెడ్ సినిమా వచ్చింది. ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోయిందో కూడా ఎవరికీ తెలియదు. ఆ తర్వాత the warrior అనే సినిమా వచ్చింది. థియేటర్లకు వచ్చిన ప్రేక్షకులతో ఆ సినిమా పెద్ద యుద్ధమే చేసింది. ఆ తర్వాత స్కంద అనే అద్భుత కళాఖండం వచ్చింది. సినిమాల్లో విలన్ గ్యాంగ్ను హీరో నరికి నరికి చంపుతుంటే హీరో తమ మీదకే దాడి చేయడానికి వస్తున్నాడా ఏంటన్నట్టుగా ప్రేక్షకులు భయపడిన పరిస్థితి. అట్టర్ ఫ్లాప్లు, డిజాస్టర్లు అయిన ఈ మూడు సినిమాల కంటెంట్ అంత అద్భుతంగా ఉందని హీరో Ram Pothineni గారు ఫీల్ అవుతున్నారా? కేవలం సోషల్ మీడియా ఇచ్చిన రివ్యూల వల్లే ఇంత మంచి సినిమాలు ఫ్లాప్ అయ్యాయని భ్రమపడిపోతున్నారా? ఆయనే ఓసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆ సినిమా కథలను ఒక్కసారి ఆయన సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక harish shankar గారిది మరో బాధ. రీమేక్లను చెడగొడుతున్నారంటూ వస్తున్న కామెంట్లను ఆయన భరించలేకపోతున్నారు. రీమేక్ డైరెక్టర్ అంటూ పదే పదే ట్రోల్ చేయడాన్ని కూడా ఆయన సహించలేకపోతున్నారు. కొన్ని కొన్ని విషయాల్లో మీడియాపై ఆయన ఆగ్రహం కరెక్టే, కానీ సినిమా రివ్యూల విషయంలో మాత్రం ఆయన వైఖరి మాత్రం ముమ్మాటికి తప్పు. ఏదో ఒక సందర్భంలో ఒక్కసారి మాత్రమే ఈ రివ్యూల గురించి, సోషల్ మీడియా గురించి వీళ్ళు కామెంట్ చేస్తే వదిలేస్తే ఇంతగా పట్టించుకోరు. కానీ సినిమా ప్రమోషన్లో పదే పదే ఇదే విషయం గురించి వీళ్ళు చెప్పుకొస్తున్నారు. దీనివల్ల లాభం కంటే నష్టమే ఎక్కువగా జరిగే ఛాన్స్ ఉంది. రెండు సినిమాలు బాగుంటే ఓకే, పొరపాటున ఈ సినిమాలకు బ్యాడ్ టాక్ వస్తే అంత సినిమా ఏం లేదంటూ ప్రేక్షకులు పెదవి విరిస్తే సోషల్ మీడియాలో ఈ రెండు సినిమాల గురించి వచ్చే ట్రోల్స్ను ఆపడం ఎవరి తరమో కాదు. ఆ సంగతిని పక్కన పెడితే ఈ రెండు సినిమాలు హిట్ అవ్వడం అనేది నలుగురు వ్యక్తులకు చాలా చాలా ముఖ్యం. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ismart shankar సినిమా తర్వాత పూరి జగన్నాథ్కు ఒక్క హిట్టు లేదు. రొమాంటిక్ అంటూ కొడుకు ఓ సినిమా చేసి పెట్టారు. కథ, స్క్రీన్ ప్లే, నిర్మాత అన్నీ తానే అయ్యారు. దర్శకత్వం తప్ప సినిమాను అంతా మోశారు. కానీ అది ఫ్లాప్ అయి కూర్చుంది. ఆ తర్వాత లైగర్ అంటూ విజయ్ దేవరకొండతో చేసిన సినిమా డిజాస్టర్ అయి కూర్చుంది. ఆ సినిమా దెబ్బకు ఏడాది పాటు గ్యాప్ తీసుకుని మరి రామ్ పోతినేనితో double ismartను తెరకెక్కించారు. ఇప్పుడు ఈ సినిమా హిట్ అవ్వాల్సిన అవసరం చాలా చాలా ఉంది. పూరిలో సరికైపోయిందనేది ఇప్పుడు అందరూ అంటున్న మాట. బూతులు, హీరోయిన్లతో ఎక్స్పోజింగ్లు, ఆలీతో వెకిలి కామెడీ, హీరో చిల్లర చేష్టలు వంటివన్నీ ఇంకా వర్కౌట్ అవుతాయా? పూరి ఈసారైనా హిట్ కొడతారా అన్నది చూడాల్సిన ఉంది. ఇక రామ్ పోతినేది కూడా ఇదే పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ismart shankar సినిమా తర్వాత ఆయనకు కూడా ఒక్క హిట్ కూడా లేదు. రెడ్, వారియర్, స్కంద సినిమాలు డిజాస్టర్లు అయ్యాయి. ఈ double ismart cinema hit అయితేనే మార్కెట్లో ఆయన బిజినెస్ స్టడీగా ఉంటుంది. లేదంటే రామ్ ఇక మారడు, రొట్ట రొటీన్ సినిమాలు తీస్తున్నాడన్న పేరును మూటగట్టుకోవటం ఖాయం. ఇక రవితేజ గారిది కూడా అదే పరిస్థితి. ఆయనవి కూడా మూడు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ధమాకా తర్వాత వాల్తేరు వీరయ్య సినిమా వచ్చినా ఆ సినిమా హిట్ అయినా దాని క్రెడిట్ అంతా చిరంజీవి గారికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు, ఈగల్ సినిమాలు వచ్చాయి, ఫ్లాప్ అయ్యాయి. ఇప్పుడు ఈ mr bacchan సినిమా రిలీజ్ అయితేనే తర్వాత రాబోతున్న సినిమాలకు మంచి బిజినెస్ జరుగుతుంది, లేదంటే ఆ సినిమాలకు మార్కెట్ పెద్దగా వర్కౌట్ అవ్వదు. ఇక harish shankar కు అయితే ఈ సినిమా హిట్ కావటం చాలా చాలా అవసరం. ఆయన గత సినిమాల గురించి పక్కన పెడితే రాబోతున్న పవన్ కళ్యాణ్ గారి సినిమా వెంటనే పట్టాలెక్కాలన్నా, రీమేకులు వద్దు బాబోయ్ అంటూ రెండు లక్షల మందికి పైగా చేసిన ట్వీట్లకు సరైన జవాబు చెప్పాలన్నా ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అయి తీరాలి. రైడ్ సినిమా రీమేక్ చేస్తే ఎలా ఉందో చూడండి, బ్లాక్ బస్టర్ హిట్ అయింది కదా, అలాగే తెరి సినిమాను కూడా మార్చేస్తా, ఇండస్ట్రీ హిట్ను ఇచ్చేస్తానంటూ పవన్ ఫ్యాన్స్ను కన్విన్స్ చేయొచ్చు. పొరపాటున mr bacchan సినిమా ఫ్లాప్ అయితే తెరి రీమేక్ మాకొద్దు బాబోయ్ అంటూ మళ్ళీ పవన్ ఫ్యాన్స్ నుంచి డిమాండ్ వచ్చినా రావచ్చు. ఈ నలుగురికి కూడా ఈ రెండు సినిమాలు హిట్ అవ్వడం అనేది చాలా చాలా అవసరం అనేది దీన్ని బట్టే తెలిసిపోతుంది. అయితే ఫైనల్గా ఈ రెండు సినిమాల పరిస్థితి ఏంటి, హిట్ అవుతాయా లేదా అన్నది చూద్దాం. ఈ రెండు సినిమాల్లో double ismart సినిమా హిట్ అవటం డౌట్గానే ఉంది. ismart shankar సినిమాలో ఏ సీన్లు అయితే ఉన్నాయో ఈ double ఇస్మార్ట్లోనూ అవే సీన్లు, హీరోయిన్లతో వెకిలి చేష్టలు, బూత్ డైలాగ్స్, చిల్లర వేషాలు ఈ డబుల్ ఇస్మార్ట్లో అయితే మరీ శృతిమించాయి. అలీ క్యారెక్టర్తో చేయించిన సీన్లు అయితే మరీ వెకట పుట్టిస్తున్నాయి. puri jagannadh నుంచి ఇలాంటి సినిమాలనే ప్రేక్షకులు కనుక ఆశిస్తే ఈ సినిమా హిట్ అవుతుంది. అలా కాకుండా పూరి రేంజ్కు తగిన సినిమా ఇది కాదని ఆడియన్స్ ఫిక్స్ అయితే ఈ double ismart సినిమా బొక్క బోర్లా పడుతుంది. మొదటి సినిమాకు రెండు సినిమాకు మధ్య ఇసుమంతైనా తేడా లేదంటూ ట్రైలర్లోనే తెలిసిపోతుంది. ఇక mr bacchan సినిమా మాత్రం హిట్ అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది. రైడ్ సినిమా రీమేక్గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో రవితేజ మార్కు ఎంటర్టైన్మెంట్ కనిపిస్తుంది. పాటలు కూడా బాగున్నాయి. రవితేజ సినిమాల్లో కామెడీ వర్కౌట్ అయితే ఆ సినిమా మంచి హిట్ కొట్టడం గ్యారంటీ. అయితే ఇందులోనూ కొన్ని షరతులు ఉన్నాయి. ఈ సినిమా ఒరిజినల్ వర్షన్ అయిన రైడ్ అనే సినిమా చాలా సీరియస్ మోడ్లో నడుస్తుంది. కామెడీ అస్సలు ఉండదు, కమెడియన్లు అస్సలు ఉండరు. అంతేకాదు ఒక్కటంటే ఒక్క ఫైట్ కూడా ఒరిజినల్ సినిమాలో లేవు. హీరోకు ఫైట్లు అసలే లేవు. బ్యాక్గ్రౌండ్లో వచ్చే పాటలు తప్పితే హీరో హీరోయిన్లకు మధ్య డ్యూయట్లు కూడా ఆ సినిమాలో ఉండవు. కానీ ఈ మిస్టర్ బచ్చన్లో మాత్రం కామెడీని పెట్టారు, పాటలు పెట్టారు, ఫైట్లను పెట్టారు, ఐటమ్ సాంగ్లను పెట్టారు. చాలామంది కమెడియన్లను కూడా ఈ సినిమాలో జొప్పించారు. ఈ మార్పులు చేర్పులన్నీ వర్కౌట్ అయితేనే సినిమాలో అసలు పాయింట్కు ప్రేక్షకులు కనెక్ట్ అవుతూనే ఈ కామెడీని కూడా ఎంజాయ్ చేసేలా ఉంటేనే ఈ mr bacchan సినిమా కూడా హిట్ అవుతుంది. ఇదంటే మాత్రం harish shankar కు మరో రీమేక్ తప్పదు. ఓటీటీలు వచ్చిన తర్వాత కూడా రీమేకులు అవసరమా అన్న అభిప్రాయం వ్యక్తమవుతున్న ఈ తరుణంలో harish shankar చాలా రిస్క్ చేస్తున్నాడనే చెప్పాలి. ఇదండి double ismart mr bacchan సినిమాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.